నమస్తే వెల్కమ్ టు అవర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నత అస్సాం సీఎం బిశ్వ శర్మ ఈ మధ్యకాలంలో టాప్ మోస్ట్ సీఎంల లిస్టులో చేరిపోయారు అక్కడ ఉన్న విషయాలను నిర్మోహమాటంగా చెప్పడంతో పాటు అంటే అస్సాంలో వలసగా అక్రమంగా చొరబడుతున్న ముస్లింల వల్ల రాష్ట్రానికి ప్రమాదం రాబోతుంది అనే విషయాన్ని బహిర్గతంలో చెప్పడంలో ఎలాంటి వెనుకంజ వేయలేదు ఇప్పటికీ చాలా చోట్ల నలభై శాతం ముస్లిం జనాభా పెరిగిపోయింది అది ఇంకా పెరిగితే అక్కడున్న హిందువులతో పాటు అస్సాం స్టేట్కే ప్రమాదంగా మారుతుంది అనే విషయాన్ని కూడా చెప్పింది అది చెప్పడంతో పాటే కాదు అక్కడ ఎవరైనా సరే అక్రమాలు చేసినా మత మార్పిడలు చేసిన లేకపోతే ఈ మందులకు సంబంధించి సెకండ్ హ్యాండ్వి తయారు చేసిన బుల్డోజర్ దింపడమే కాదు బుల్డోజర్ డ్రైవర్గా కూడా మారుతాడు అనే విషయాన్ని చెప్పారు ఈ మధ్య కాలంలో జరిగిన పంచాయతీ ఎన్నికలలో ఘన విజయాన్ని సాధించి తనకు తాను నిరూపించుకుంటూ ఒక ట్రెండ్ సెట్టర్ గా మారారు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ ఇప్పుడు పహల్గామ పాక్ పాక్తో కాల్పుల విరమణ చేయడంతో దానికి సంబంధించి చాలా క్లియర్ గా తెలుసు అక్కడ ఒక న్యూక్లియర్ రియాక్టర్ లీక్ అవుతుంది ఈ టైంలో ఫైరింగ్ చేస్తే చాలా ప్రమాదకరం కాబట్టి ఆ దృష్టిని ఆలోచించుకొని సిస్ ఫైర్ చేశారు తప్ప అంతకు మించి లేదు అని కానీ కాంగ్రెస్ కి విమర్శించడానికి కాదేది అనర్హం భారత దేశాన్ని కించపరిచే విధంగా అడుగులు ముందుకు వేయడంలో కాంగ్రెస్ ఎప్పుడు ముందు ఉంటూనే ఉంటుంది దానికి చాలా సంఘటనలు మనం ఉదాహరణగా చూపించాము ఈ నేపథ్యంలో పాక్ పై కాల్పుల విరమణకు సంబంధించిన అంశంపై ప్రధాని మోడీని విమర్శించడం మొదలుపెట్టారు ఇలాంటి వాళ్లకు అస్సాం సీఎం హిమంత బిశ్వ గట్టి వార్నింగ్ ఇచ్చారు వార్నింగ్ ఇవ్వడమే కాదు అరే బాయ్ ముస్కో కాంగ్రెస్ కి మోడీని ప్రశ్నించే హక్కే లేదు అని చెప్పారు ఆ వీడియోని నేను స్క్రీన్ మీద ప్లే చేస్తా ఒకసారి చూసేయండి আইডিয়া অফ এণ্টেৰ অপাৰে অভ দেশ এচিভ ইণ্ড ছেভেন মৰ্নিংগ ইষ্ট পাকিস্তানি চি হেভ এচিভ আইট নাই পাকিস্তানে টেৰ ৱাকিস্তানি দী আৰ টু ডু দিছ উল বি মেছেক নথিং উল বিচ দেন দে কণ্টেক্টেড আৱৰ ডিজিএম নাও কংগ্ৰেছ পাৰ্টি শুড ক্লিয়াৰ ইভেন আফটাৰ পাকিস্তান ডিজিএম চাৰেেণ্ডাৰ before the indian government should we continue the war because our objective was achieved in the sixth and seventh morning can i ask congress party during their period what they have done when pakistani terrorists attack india now they are saying indira gandhi created bangladesh today some know what is the benefit of creating bangladesh you have not taken रोड टुडे यू हैव प्रेजेंटेड आज ए फंडामेंटल कंट्री इन आवर नईबर सो टूडे इफ इंदिरा गांधी वुड है आई वुड है कि मैडम प्राइम मिनिस्टर यू हैव ओन ए वार आवर आर्मी हेज ओन ए वार वाई यू हैव क्रिएटेड एलाउ टू क्रिएट ए इस्लामिक रिपब्लिक इन आवर नेक्स्ट डोर why you have not negotiated the chicken neck we could have get at least 100 kilometer land from bangladesh to connect northeast with india why you have not take away pok during the similar agreement why you have not taken the pok you have converted the win of indian armed forces to your personal win to become a secular leader they have surrendered they, it was a surrendered nation. You could have asked that give me back the POK. You could have said that Northeast should have a proper access to the Sitagang port. You could have put a condition that Chicken Neck will not be allowed. You give us 100 kilometers more so that we can mitigate the uh, deadlock in Chicken Neck. So you, you should only congratulate PM. చూశారు కదా ఏ ముఖం పెట్టుకొని ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ ఈ రోజు మోడీని విమర్శిస్తోంది అసలు మీకు విమర్శించే హక్కుందా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు కానీ మీకు తెలుసు కదా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో భారత్ యుద్ధం గెలిచింది మరి గెలిచినా కూడా పిఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు ఎందుకు పాకిస్తాన్ వదిలేశారు మీ చిట్టా తీయడం మొదలు పెడితే తీగ లాగి డొంక కదిలి పెన్ను ప్రమాదంలో పడిపోతారు తస్మ జాగ్రత్త పహల్గామా ఉగ్రదాడికి పాల్పడిన వారికి బుద్ధి చెప్పేందుకు పాకిస్తాన్లోని ఉగ్రవాద నెట్వర్క్స్ని పూర్తిగా నాశనం చేసేందుకు ఆపరేషన్ సింధూర్ని చేపట్టారు పా భారత్ శక్తి ముందు నిలవలేమని పాక్ కాళ్ళ బేరానికి వచ్చింది ఒక పక్క నుంచి అక్కడ న్యూక్లియర్ రియాక్టర్ లీక్ అవుతుందనే విషయం సోషల్ మీడియాలో వస్తుంది వీటన్నిటి నేపథ్యంలోనే సిస్ఫైర్ ఒప్పందం చేశారు తప్ప నీలాగా యుద్ధంలో గెలిచిన తర్వాత కూడా పీఓకేని పాకిస్తాన్కి వదిలేసే దద్దమ్మ ఆలోచనలు బీజేపీలో లేవు ఆ విషయాన్ని చాలా క్లియర్గా ప్రధాని మోదీ గారు చెప్పారు పీఓకేని వదిలేయాల్సిందే ఉగ్రవాద పీచం అనచాల్సిందే ఈ రెండు విషయంలోనే మీతో మాట్లాడడానికి వస్తాం కానీ ఇంతకు మించి మాట్లాడటం లేదని కాబట్టి మాట్లాడే అర్హత లేని కాంగ్రెస్ పార్టీ మూసుకొని ఉంటే మంచిది అని స్ట్రాంగ్ లెవెల్లో వార్నింగ్ ఇచ్చారు మరి హిమంత బిశ్వశర్మ మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్ యుద్ధం గెలిచిన పిఓకేలోని కొంత భాగాన్ని పాకిస్తాన్కి ఎందుకు వదిలేసింది అనుకుంటున్నారు అసలు కాంగ్రెస్ ఆలోచన ఏమై ఉంటుంది ఈరోజు మోదీ సిస్వై ఒప్పందానికి మీద సైన్ చేయడం కరెక్టే అంటారా హిమంత్ బిశ్వశర్మ వ్యాఖ్యలతో ఏకీభవిస్తారా అనేది కామెంట్ లో తెలియజేయండి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి చాలా మంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది వీడియోలు వైరల్గా మారాలి అంటే లైక్ చేయండి షేర్ చేయండి ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయుత చాలా చాలా అవసరం మీరు చేసే చేయూత మాకు మరింత ముందుకు వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ నెంబర్ కూడా ఉంటుంది మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్కి వాట్సప్ ద్వారా తెలియజేయండి జై హింద్ జై భారత్